ఇలాంటి విశేషణాల్లో మూడు అవతారాలు ఉన్న ఒక్క కథ చెప్తే బాగుంటుంది కదా ఒకే సమయానికి. అంటే ఒకప్పుడు ఇంద్రుడు ఏదో ఒక పొరపాటు చేయడం వల్ల దూర్వాసుని శాపానికి గురి అయి సంపదంతా సముద్రంలో పడిపోయింది. అప్పుడు పశ్చాత్తప్తుడైతే బృహస్పతి అతన్ని ఓదార్చి గురువు అనుగ్రహం లభించింది. తప్పు చేసిన గురువు అనుగ్రహించితే ఎలా బాగుపడతాడంటే ఇది ఉదాహరణ. తప్పు చేశాడు, దూర్వాసుని శాపం తగిలి సంపదంతా కోల్పోయాడు. బుద్ధి తెచ్చుకుని పశ్చాత్తప్తుడై బృహస్పతిని ఆశ్రయిస్తే ఆచార్యుడు ఏం చేశాడంటే క్షమించి విష్ణువు వద్దకు తీసుకెళ్ళాడు. నారాయణుడు ఉపాయం ఇచ్చాడు, సాగరాన్ని మథనం చేయండి అని. ఉపాయము ఆయనే, ఉపాయంతో సరిపోతుందా? ఎన్ని చేశాడో చూడండి. మరి ఎలా చెయ్యాలి? ఉపాయం ఇచ్చాడు. మందర పర్వతం ఉంది, దాన్ని తీసుకొచ్చి మథనం చేయండి. అలాగని బయలుదేరారు. తెద్దామని ప్రయత్నించారు, కష్టపడి కదిపలేకపోయారు. అప్పుడు నారాయణుడు వచ్చి అరచేత్తో దాన్ని ఎత్తి, అప్పటి నుంచి కొండెత్తడం అలవాటు ఆయనకి, అరచేత్తో దాన్ని ఎత్తి గరుత్మంతుడిపై కూర్చొని తిన్నగా తీసుకొచ్చి ఎక్కడ మథనం చేయాలి అక్కడ పెట్టాడు. ఇంకా రండి అన్నాడు. అంటే ఉపాయం ఇస్తే సరిపోదు, అడుగడుగునా ఈశ్వర సహాయమే తెలుసుకోండి. ఐడియా ఒక్కటే ఈశ్వరుడు కాదు, అన్నీ ఈశ్వరుడే. సంకల్పం నుంచి ఫలం వరకు ఈశ్వరుడు కృప లేకపోతే ఏమీ చేయలేవు. అత్యద్భుతమైన ఘట్టం. రేపు మొదలెడితే మొత్తం అదే తీసుకుంటుందని ఇవాళ క్లుప్తంగా ముగిద్దామని ఇప్పుడు చెప్తున్నాను. పెట్టాడు అక్కడ మందర పర్వతం. ఇంకా మథనం చేయండి అన్నాడు. మథనం దేంతో చేయాలి? మళ్ళీ ఆయనే చెప్పాలి. వాసుకి అనేటువంటి మహాసర్పాన్ని తీసుకొచ్చి కట్టాలి. అయితే మథనం ప్రారంభించారో లేదో అప్పుడు ఒక వింత జరిగింది. ఎవరు ఎటు ఉండాలి అని పెద్ద డౌట్. పైగా ఈ మథనం చేయాలని మీ వల్ల కాదు, రాక్షస బలం కూడా కావాలి. సాత్వికంగా దేవతల్లా తాగితే సరిపోదు, రాక్షస బలం కూడా కావాలి. వాళ్ళు మాకు శత్రువులు. శత్రువు మిత్రువు రాజకీయాల్లో పర్మనెంట్గా ఉండవయ్యా. ఒకప్పుడు పొత్తు కట్ చేస్తారు, మళ్ళీ కూటమి తయారవుతుంది. దానికి ఏం చేస్తాం? అవసరాల కోసం ఇవి వస్తూ ఉంటాయి, కానీ పర్మనెంట్ శత్రువు ఉండడు. ఒకప్పుడు వాడు నాకు నచ్చడు అని నల్ల చొక్కాలు వేసుకుని నిరసనలు ప్రకటిస్తారు, వాడిని తిడతాడు. మళ్ళీ టర్మ్ వచ్చేటప్పటికల్లా వాడితో దోస్తి. ఏం చేస్తాం? అవసరాలు తప్పవు. కానీ రాక్షసులతో మనం చేయగలుగుదాం. వాళ్ళకి కొన్ని ఆఫర్స్ ఇద్దాం, ఈ సీట్లు నీవి, ఆ సీట్లు నావి, కానీ ఆఫర్లు ఇద్దాం. మనకు మథనం చేస్తే వస్తాయి కదా, కొన్ని వాళ్ళు పంచుదాం, కొన్ని వీళ్ళు పంచుదాం. అదే దేవాసుర సంగ్రామం బతుకంతా తెలుసుకోండి. ఒక్క కథ అర్థం చేసుకున్నా ఎంత మహానుభావులు భారతీయ ఋషులు. ఇంత జ్ఞానం ఏ మతానికి ఉంది? హిందూ మతానికి తప్పని దండం పెడతాను. ఏమి కథ అండి ఇది ఇక్కడ? మొత్తానికి ఆ విధంగా పెట్టాడు. ఇప్పుడు రాక్షసులు వచ్చేసారు, దేవతలు వచ్చారు, ఎవరు ఎటువైపు ఉంటారు? ఇప్పుడు విష్ణువుతో చెప్తున్నారు, ఈ ముఖం దగ్గరుంటే ఇలా అంటున్నాడు, విషం మీదకి వస్తుంటుంది, ఏం చేయడం అంటే నేను చెప్తాను అన్నాడు అని దేవతలందరినీ తోక వైపు తీసుకెళ్ళాడు. పద. రాక్షసులు ముఖం వైపు వెళ్ళారు.
అలా జరుగుతుందనమాట. దేవతలందరినీ ముఖం వైపు తీసుకెళ్ళాడు, రాక్షసుని తోక వైపు పట్టుకెళ్ళాడు. రాక్షసుల కోపం వచ్చింది, మేమెవరం, ఎంచక్కా రాక్షసులం, తోకలు పాదాలు పట్టుకుంటామా అన్నట్టు వాడు. అయితే ముఖం దగ్గరికి రండి అన్నట్టు. అంత చక్కగా ప్లాన్ చేశాడు ఆయన. దేవతలటు రాక్షసులటు ఇచ్చారు. మథనం ప్రారంభమైంది. అయితే కుంగిపోవడం మొదలెట్టింది ఇక్కడ. అది పరిస్థితి పర్వతం. ఆ సమయంలో కుంగిపోతుంటే ఏం చేయాలి? తముత్థితం వీక్షకులాచలం పునః సముత్థితా నిర్మథితుం సురాసురా కృత్వా వపు కాచ్చపమద్భుతం మహత్ ప్రవిశ్యతోయం గిరిముజ్జహార. ఒక మహా పెద్ద కూర్మమై భగవానుడి క్రిందికి వెళ్ళి ఆ పర్వతాన్ని ఎత్తిపట్టాడు. ఇక్కడ వెంటనే తముత్థితం వీక్ష కులాచలం పునః, మళ్ళీ పర్వతం పైకి లేచిందని మథనం ప్రారంభిస్తున్నారు. విస్తారమైనటువంటి వీపు డిప్పతో ఆ కూర్మమున్నది. ఇంకా మథనం చేస్తుంటే పైనుంచి ఒరిగిపోవడం ప్రారంభించింది. చూశారా? అడుగడుగునా ఆటంకాలే, బ్రతుకే అంత. నారాయణను అలవాటు చేసుకుంటే చాలు. వెంటనే నారాయణ అన్నట్ట. ఇప్పుడు పైనుంచి వచ్చి చెయ్యి వేశాడు ఆయన. ఇంకా మథనం ప్రారంభమైంది. ఎంత అందంగా ఉన్నదో. దేవతల్లో ఒకడే మథనం చేస్తున్నాడు. పైన ఆయనే చేయి వేశాడు, క్రింద కూర్మమే ఆయన ఉన్నాడు. మొత్తం విష్ణుమయంగా కనబడుతుంది మథనం అంతా కూడా. తర్వాత ప్రథమంగా వచ్చింది మాత్రం విషం. ఎక్కడి నుంచి వచ్చో తెలియదు, మథనం నుంచి ముందు పుట్టిందండి విషం. వెంటనే వెళ్ళి శివుని వాళ్ళు ప్రార్థన చేశారు. ఇక్కడ ఉద్ధరిస్తున్న వాడే శివరూపంలో వచ్చి రక్షించాడు. ఇక్కడ ఆ శివుడుగా వచ్చి ఆ విషాన్ని అవలీలగా తీసుకుని కంఠాన దాచిపెట్టుకున్నాడు పరమాత్మ. ఇక్కడ దేవతలు చేసిన శివస్థుతి ఒకటి ఉన్నదండి మూలంలో, అత్యద్భుతమైన మహాస్తోత్రం అది. ఇది శివభక్తులు పారాయణ చేయదగ్గ స్తోత్రం. ఇది ఒక్కటి శివస్తోత్రం బాగా అర్థం చేసుకున్న ఈ పనికి మాలిన శివకేశవ భేదాలు నశించి ఊరుకుంటాయి. ఇక్కడ శివుడంటే ఏమిటో సద్యోజాతాది పంచబ్రహ్మల మంత్రాలకు వ్యాఖ్యానం అక్కడ ఉన్నది ఇక్కడ. అటువంటి పరమేశ్వరుడు ఆయన ఆ విషాన్ని తీసుకుని అమ్మవారికి చూసేట. ఇక్కడ ఎంత అందమైన మాట చెప్తాడు శుకయోగీంద్రుడు. మృంగెడి వాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకును మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రమునంత మదినమ్మినదో. అద్భుతమైన పద్యం ఇచ్చారు పోతన గారు ఇక్కడ భాగవతంలో. అక్కడ సంస్కృతంలో శివస్థుతే చాలా విశేషం. ఆసక్తి కలిగి వినాలనుకుంటే కనీసం ఒక పూటైనా పడుతుందండి వ్యాఖ్యానం క్లుప్తంగా చెప్పుకుంటే. అంత అద్భుతమైన స్తోత్రం అది అని చెప్పి నమస్కారం చేయడం తప్ప ఏం చేయగలం? మొత్తానికి ఆ విధంగా నిగ్రహించాడు. ఎందుకంటే లోపలి లోకములు బయట లోకములు తగలబడకుండా ఉండడం కోసం లోపల ఆయన కంఠంలో పెట్టుకున్నట్ట. ఇక్కడ ఒక మర్మం చెప్పాడు. అంటే లోపల ఆయనకి లోకాలు ఉన్నాయి, విష్ణువు లోపల లోకాలు ఉన్నాయని వర్ణించారు, ఆయన లోపల లోకాలను వర్ణించారంటే ఆయనలో కొన్ని లోకాలు ఈయనలో కొన్ని లోకాలు ఉన్నాయని అర్థమా? ఇద్దరు ఒకటే అని అర్థం. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. మొత్తానికి భగవానుడు కంఠంలో పెట్టి రక్షించాడు. అది నీలకంఠాయ నమశివాయ. ఆ తర్వాత మళ్ళీ మథనం ప్రారంభమైంది. అనేక వస్తువులు వస్తున్నాయి.